అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోను కానీ వార్తలు విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, జీఎస్టీ జోష్, నేటి నుంచి పన్నుల తగ్గింపు అమలు. నేటి నుంచి జీఎస్టీ ఉత్సవం ప్రారంభం కాబోతుంది. దేశంలో కొత్త చరిత్ర మొదలవుతుంది. సంస్కరణ అనేది నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ దేశ అవ అవసరాల దృష్ట్యా కొత్త సంస్కరణల్ని తీసుకురావడం జరుగుతుంది. అందుకే జీఎస్టీ టూ పాయింట్ జీరోని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చరిత్రక నాంది. భారీగా తగ్గనున్నటువంటి వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల నుంచి కార్ల దాకా, ఔషధాల నుంచి టీవీల దాకా ధర తగ్గింపు. ఇప్పటికే తగ్గింపును ప్రకటించిన అనేక కంపెనీలు తమ డీలర్లకు కొత్త ధరల పట్టిక చేరవేత. ధరల తగ్గుదలతో దేశ ప్రజల్లో హర్షాతిరేకాలు. దసరా నవరాత్రి ప్రారంభం రోజే ఈ సంబరాలు. గత నెల రోజుల ముందుగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించినట్టు జీఎస్టీ ఉత్సవం మొదలైంది. అంటే నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీని రెండు స్లాబులు చేయటం జరిగింది. ఇంతకుముందు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది అనే నాలుగు స్లాబులు ఉండేవి. ఈ నాలుగు స్లాబులు జీఎస్టీ ఉన్నప్పుడు అనేక వస్తువుల రేట్లు విపరీతంగా పెరిగి ధరలు కొద్దిగా ప్రజలకు భారంగా ఉన్నాయి. సరే, జీఎస్టీలో చేసిన సంస్కరణల కారణంగా నాలుగు స్లాబుల్ని రెండు స్లాబులు చేయడం జరిగింది. అంటే ఐదు పద్దెనిమిదిని చేయటం జరిగింది. అంటే ప పన్నెండు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది జీఎస్టీగా ఉన్నటువంటి వస్తువులు పద్దెనిమిదిలోకి కొన్ని, ఐదులోకి కొన్ని తీసుకురావడం జరిగింది. ప్రజలు నిత్యావసర వస్తువులుగా వాడేటటువంటి కొన్ని నిత్యావసర వస్తువుల్ని, కొన్ని రకాల ప్రజలకు ఉపయోగపడే వాటిని జీరో పర్సెంట్ కూడా తేవడం జరిగింది. దీనివలన ప్రజలకు పెద్ద ఎత్తున భారం తగ్గుతుంది. సరాసరిన ఒక కుటుంబానికి మంచి ఇన్కమ్ మిగులుతుంది సంవత్సరం వచ్చేసరికి. దీన్ని ఈ రోజు నుంచే ధరల పట్టిక అమల్లోకి వస్తున్నట్టు అనేక కంపెనీలు ప్రకటించాయి. దీనికంటే ముందు కూడా కంపెనీలు ప్రకటించేసాయి. ప్రతి కంపెనీ కూడా వాళ్ళ వాళ్ళ డీలర్లకి కొత్త జీఎస్టీ రేటుతో కూడినటువంటి ధరల పట్టికను కూడా పంపించడం జరిగింది. జీఎస్టీపై తెలుగులో తెచ్చినటువంటి పద్నాలుగు జీవోల బుక్లెట్ను వాణిజ్య పన్నుల శాఖ ప్రధాన కార్యదర్శి అహ్మద్ బాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి రాష్ట్రంలో కూడా కొత్త స్లాబులు అమల్లోకి వస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. బరిలోకి భారతి, వైసీపీ ముఖ్య నేతలతో మాటామంతి, పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ, ఎవరెవరు ఏం చేస్తున్నారంటూ ఆరా. జగన్ నమ్మిన బంటు రిటైర్ అధికారి ఫోన్ నుంచి పెద్ద పెద్ద లీడర్లతో మంతనాలు, మధ్య దిగువ శ్రేణి నాయకులైతే ఓ స్థాయి నేతల ద్వారా సూచనలు. కొన్నాళ్ళుగా చాప కింద నీరుల వ్యవహారం, భారతి ఎంట్రీపై పార్టీలో కలకలం.
వైసీపీ పార్టీలోకి భారత ఇన్వాల్వ్మెంట్ క్రమేణా పెరుగుతుంది. ఇప్పుడు డైరెక్ట్గానే బరిలోకి దిగినట్టు దిగినట్టు తెలుస్తున్నది. భారతి తమకు నమ్మిన బంటైన ఒక ఐఏఎస్ మాజీ ఐఏఎస్ ఆఫీసరు వాళ్ళ ఫోన్ నుంచి వైసీపీ ప్రధాన నేతలతో, మెయిన్ మెయిన్ నేతలందరితో కూడా ఫోన్లో మంతనాలు జరుపుతూ ఉన్నాం. పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, ప్రజల్లో పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, మన కార్యక్రమం ఎలా చేయాలని అనేక విధాలుగా వాళ్ళతో మంతనాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. దిగువ స్థాయి నేతలకి సలహాలు ఇమ్మని వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నట్టు తెలుస్తున్నది. భారత ఎంట్రీపై పార్టీలో కూడా కొంత కలకలం రేగింది. అనుకున్నదే అవుతుంది. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భార్య మేడం భారతీ రెడ్డి రంగంలోకి దిగేశారు. ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానున్న రా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరా తీస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులా సాగుతుంది. అంటే ఇప్పటి నుంచే కాదు, చాలా రోజుల నుంచి కూడా ఇది ఎవరికీ తెలియకుండా ప్రధానమైన నేతలతో మంత్రాలు జరుపుతూ కొన్ని చాప కింద నీరులాగా ఈ వ్యవహారం అనేది జరుగుతూ ఉంటుంది. హెచ్ వన్ బి రుసుము ఒకసారే, కొత్త వీసాదారులకు మాత్రమే, ప్రస్తుత వీసాదారులకు వర్తించదు. రెన్యువల్ కూడా రుసుము రెన్యువల్ కూడా రుసుము ఉండదు. హెచ్ వన్ బి వీసాదారులకు అమెరికా నుంచి రాకపోకలు సాగించవచ్చు. లక్ష డాలర్ల ఫీజుపై శ్వేతసౌధం వివరణ. భారతీయులకు అత్యవసర హెల్ప్ లైన్. భారత చుట్టూ అమెరికా ఉచ్చు, మన దేశాన్ని కావాలనే టార్గెట్ టార్గెట్ చేస్తున్నట్టుగా వరుస పరిణామాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత రెండు మూడు రోజుల నుంచి భారతీయులకు నిద్ర లేకుండా చేయడం జరిగింది. అంటే హెచ్ వన్ బి వీసాదారు ప్రతి ఒక్కరు కూడా లక్ష డాలర్లు కట్టాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం చేసిన తర్వాత భారతీయులు కొంచెం హడలెత్తిపోయారు. తదనంతరం ఆ ఆర్డర్ పూర్తిగా చదివిన తర్వాత వైట్ హౌస్ కొంత సడలింపు చేసిన తర్వాత ఇది కొత్త వీసాదారులకు మాత్రమే, ప్రస్తుత వీసాదారులకు వర్తించదు. H one B visa renewal చేసే వాళ్ళకు కూడా వర్తించదు. కేవలం H one visa H one B visa ద్వారా కొత్తగా ఉద్యోగం కావాలను కావాలనుకునే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. భారతదేశం కూడా దీనికి సంబంధించిన సమాచారం కొరకు భారతీయులకు ఒక హెల్ప్ లైన్ కూడా పెట్టడం జరిగింది. అమెరికాలో భారత ఎంబసీలో హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పరోక్షంగా భారత చుట్టూ అమెరికా ఉచ్చు బిగుస్తున్నట్టే ఈ పరిణామాలు ఉన్నాయి. డెబ్బై ఏళ్ళుగా వాళ్ళు చేస్తే రైటు, మేము చేస్తే తప్ప. ఈవీఎంల హ్యాకింగ్పై ఢిల్లీ సీఎం రేఖ వ్యాఖ్యలు. డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు ఈవీఎంలు హ్యాక్ చేస్తున్నారా, అప్పుడేం కాలేదు అంటే డెబ్బై సంవత్సరాలుగా పరిపాలన పరి పరిపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు హ్యాక్ చేశారా, వాళ్ళు హ్యాక్ చేస్తున్నారని మేము అన్నామా అంటే వాళ్ళు ఇప్పుడు న్యాయంగా గెలిచినట్టు మేము ఇప్పుడు న్యాయంగా గెలవనట్ట, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా విమర్శించడం జరిగింది. రెండు వేల నలభై ఏడు తర్వాతే మోడీ రిటైర్మెంట్. రెండు వేల నలభై ఏడు నలభై ఏడు దాకా కూడా బాజీ భాజపాలో నాయకత్వ లేమి అనేది లేదు, నాయకత్వ కొరత లేదు. రెండు వేల నలభై ఏడు దాకా నలభై ఏడు దాకా కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు, ఆయనే లీడర్గా ఉంటారు అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించడం జరిగింది. రెండు పాయింట్ ఐదు రెట్లు పెరిగిన ఖర్చు, జీతాలు, పెన్షన్లు, రుణాల చెల్లింపులకే రాష్ట్రాల సొమ్ములని కథం. అంటే ఇంతకుముందు భారత ఏదైనా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ భారతదేశానికి కానీ ఉన్నటువంటి సాధారణ ఖర్చుల్లో ఉండే ఖర్చుల కంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చులు అదనమైనాయి. ఎందువల్లంటే ప్రభుత్వాలు అడ్డదిడ్డాలుగా ఈ సంక్షేమ పథకాలను ఇవ్వటం, అనేక కార్యక్రమాలు అమలుపరచడం, ప్రజలకు ఉచిత హామీలు ఎక్కువ ఇవ్వటం, దానివల్ల ఈ జీతాలు, పెన్షన్లు, రుణ చెల్లింపులకే ఇవి కాకుండా జీతాలు అంటే ప్రభుత్వంకి వచ్చే ఆదాయంలో ఎక్కువ భాగం జీతాలు, పెన్షన్లు, రుణాల చెల్లింపులకే సరిపోతున్నాయి. రుణాలంటే ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం అప్పు తెచ్చిన వాటికి వడ్డీలు. పాక్కు super punch. Asia cup super ఫోర్లో ఆరు వికెట్ల తేడాతో టీమిండియా జయకేతనం. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని అలవోకగా ఛేదించిన భారత్. బ్యాటింగ్లో అదరగొట్టిన అభిషేక్, గిల్, తిలక్. నిన్న జరిగిన టీమిండియా ఆసియా కప్లో ఇండియా పాకిస్తాన్ మీద సూపర్ విక్టరీ సాధించడం జరిగింది. ఆరు వికెట్ల తేడాతో ఇండియా గెలుపొందడం జరిగింది. అమెరికా టిక్కెట్ల ధర పెరుగుదల భారీ కుట్ర. అంటే నిన్న అమెరికా ఇది ప్రకటించిన తర్వాత ఇండియా తిరిగి వచ్చిన వాళ్ళందరూ హడావుడిగా మళ్ళీ అమెరికా వెళ్ళాలని తిరుగు ప్రయాణం కావడంతో విమానాశ్రయంలో సీట్లు అందుబాటులో లేకపోవటం, ఉన్న సీట్లు కూడా ఎక్కువ రేటుకు పెరగటం, దీంట్లో కూడా ఒక కుట్ర ఉన్నట్టు తెలుస్తున్నది. అంటే ఆన్లైన్లో టికెట్లు బ్లాక్ చేసి కృత్రిమ కొరతను సృష్టించినట్లు కూడా తెలుస్తున్నది. ఈరోజు ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై భారత్ అమెరికా మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.